హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈరోజు chicken pulao ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. పెద్ద గరిటెలతో 2 గరిటెలు నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక హోల్ గరం మసాలా వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న 4 ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు తొందరగా వేగాలంటే అందులో కొంచెం సాల్ట్ వేసుకొని ఎర్రగా అయ్యేంత వరకు కాల్చుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఎర్రగా అయినాక అందులో 2 పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, మెంతాకు అన్నీ వేసి ఒక 2 నిమిషాలు వేయించుకోవాలి. కొత్తిమీర, పుదీనా వేసి వేయించుకున్నాక 3 టేబుల్ స్పూన్లు అల్లం పేస్టు, 2 టేబుల్ స్పూన్లు ధనియా పౌడరు, 1 టేబుల్ స్పూన్ కారం పొడి, 1 టీ స్పూన్ గరం మసాలా, 1 టీ స్పూన్ బిర్యానీ మసాలా, 1 teaspoon chicken masala, half teaspoon ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని 2 నిమిషాల వరకు మసాలా అంతా బాగా వేయించుకోవాలి. మసాలా వేయించుకున్నాక అందులో టమాటా పండ్లు వేసి 2 నిమిషాలు ఉడికించుకుని అందులో 3/4 కేజీ చికెన్ వేసి ఒక 5 నిమిషాల వరకు కలిపి బాగా ఉడికించుకోవాలి. అందులో 1 కప్పు పెరుగు వేసి 2 నిమిషాల వరకు కలిపి ఉడికించుకుని తర్వాత మూత పెట్టి 4 విజిల్స్ రానివ్వాలి. 4 విజిల్స్ వచ్చేసినాయి. స్టవ్ ఆఫ్ చేసి మూత తీసి చూద్దాం ఫ్రెండ్స్ ఎలా వచ్చిందో.
చూడండి ఫ్రెండ్స్, మనం అస్సలు నీళ్ళు వేసుకోకుండానే మనం వేసుకున్న టమాటా పెరుగులో నుంచే ఎంత బాగా గ్రేవీ వచ్చిందో. మనం ఇంకా కుక్కర్ పక్కకు తీసేసి ఒక కడాయి పెట్టుకొని అందులో నుంచి కుక్కర్లో నుంచి గ్రేవీ సపరేట్గా ముక్కలు సపరేట్గా చేసుకుని కుక్కర్లో ముక్కలన్నీ వేసుకుని మనకు ఆ గ్రేవీ ఎంత ఉందో మనం ఒక కప్పు బియ్యానికి 2 కప్పులు ఎసరు వేసుకోవాలండి నీళ్ళు. నాకు వచ్చి ఒక కప్పు వరకు గ్రేవీ ఉంది, ఇంకొక కప్పు నీళ్ళు వేసుకుంటానండి. మీరు కూడా చూసి జాగ్రత్తగా నీళ్ళు వేసుకోండి ఎసరు. నేను 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకున్నానండి నా రుచికి సరిపడా. మీరు మీ రుచికి సరిపడా ఉప్పు వేసుకుని మూత పెట్టి ఎసరు రానివ్వాలండి. చూడండి ఫ్రెండ్స్, మనకు ఎసరు వచ్చేసింది. ఎసరు వచ్చేసిన తర్వాత మనం గంట ముందు నానబెట్టుకున్న బాస్మతి బియ్యం ఒక కప్పు వేసి ఒకసారి కలిపి 5 నిమిషాల వరకు పెద్ద మంట పైన ఉడికించుకోవాలి. 5 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మూత తీసి ఒక నిమ్మకాయ జ్యూస్ పిండుకొని కలిపి 10 నిమిషాల వరకు చిన్న మంట పైన 10 నిమిషాల వరకు దమ్ చేసుకోవాలి. కడాయి కింద ఒక పనికిరాని పెనం ఒకటి పెట్టుకోవాలండి, లేదంటే అన్నం కింద మాడిపోతుంది. గ్యాస్ ఆఫ్ చేశాక ఒక 5 నిమిషాలు వదిలేయాలండి. గ్యాస్ ఆఫ్ చేసిన వెంటనే మూత తీయకూడదు. చూడండి ఫ్రెండ్స్, మన chicken pulao ఎంత బాగా కలర్ వచ్చిందో. మీకు గనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.